గుడ్ ఐఎంసీ అండి. నేను హైదరాబాద్ నుంచి మాట్లాడుతున్నాను. అయితే మన ఐఎంసి ఇంటర్నేషనల్ మ్యానుఫ్యాక్చరింగ్ కార్పొరేషన్ వారి ప్రోడక్ట్స్లో మీకు కొన్ని పరిచయం చేయటం జరిగింది. ఈరోజు ప్రతి మనిషికి ఆరోగ్యరీత్యా అందరికి అవసరమైనటువంటి ప్రోడక్ట్స్ పరిచయం చేస్తాను. అయితే మనకి ఆరోగ్యం అనేది డబ్బు కంటే కూడా ఈ ఆరోగ్యమే ప్రధాన పాత్ర పోషించాల్సి వస్తుంది. ఈ ఆరోగ్యం లేనిదే మనకి ఎంత డబ్బు ఉన్నా కానీ తినటానికి ఏమీ తినలేము, తిన్నది కూడా అరగదు. ఇటువంటి రీత్యా మన ఐఎంసి వాళ్ళు మంచి మంచి ప్రోడక్ట్స్ని మనకి అందించడం జరిగింది. దానిలో భాగంగానే ఈరోజు నేను మీకు పరిచయం చేయాలనుకున్నది అలో నూనె అండి. అలో నూనె. ఈ ప్రొడక్ట్స్ మనకి ఎలా ఉపయోగపడుతున్నాయో చెప్తూ వస్తున్నాను. ఈవేళ అలో నూనె అనేది మనకి ఎలా ఉపయోగపడుతుందో చెప్తాను. ఈ అలో నూనె గురుండి మన మాజీ రాష్ట్రపతి గారు అబ్దుల్ కలాం గారు కూడా ఒక విషయం చెప్పారు. నూనె అంటే నో ఆపరేషన్, నో ఇంజెక్షన్. అంటే ఇది వాడిన వాళ్ళకి ఇంజెక్షన్ చేయించుకోవాల్సిన అవసరం ఉండదు, అలాగే ఆపరేషన్ చేయించుకోవాల్సిన అవసరం కూడా ఉండదని చెప్పి ఆయన కితాబు ఇవ్వటం జరిగింది. దాన్ని దృష్టిలో ఉంచుకుని మీరు కూడా ఆలోచించుకొని దీనిలో ఏమేమి ఉన్నాయో చెప్తాను మీకు. ముఖ్యంగా దీనిలో ఉన్న ఈ ఇంగ్రీడియంట్స్ ఏమేమి ఉన్నాయంటే అలోవెరా ఉందండి దీనిలో, అలాగే నూనె ఉంది, నూనె జ్యూస్ అంటే మొరిండా సిట్రిఫోలియా అని అంటారండి దాన్ని, నూనెని. అలాగే బ్రహ్మి ఉంది, ఆమ్లా ఉంది, అలాగే కొంత గ్రేప్స్ జ్యూస్ వేసి హెర్బల్ ప్రోడక్ట్స్ ఆరోగ్యకరమైన కలిపి దీన్ని తయారు చేయటం జరిగిందనమాట. అయితే దీనిలో ఏవే విటమిన్లు ఉన్నాయని మీకు డౌట్ రావచ్చు. దీనిలో B1, B2, B3, B4, B5, B6, అలాగే B12, అలాగే vitamin C and vitamin E కూడా ఉంది. వీటితో పాటు ఫోలేట్, అలాగే బీటా కెరోటిన్, ఇవన్నీ అలాగే ఇవన్నీ ఉన్నాయన్నమాట అండి. అలాగే దీనిలో ఉన్న ఖనిజాలు కూడా ఒకసారి చెప్తాను. కాల్షియం ఉంది, అలాగే పొటాషియం ఉంది, మెగ్నీషియం ఉంది, ఐరన్ ఉంది, ఫాస్ఫరస్ ఉంది. ఇన్ని ఇంగ్రీడియంట్స్ దీనిలో ఉన్నాయండి. ఇంకా మనకి ఏ రోగం రావటానికి కూడా మనకు అవకాశం లేదు. అలాగే దీనిలో యాంటీ ఆక్సిడెంట్స్ ఉన్నాయి, అలాగే యాంటీ బ్యాక్టీరియల్ గుణాలు ఉన్నాయి, అలాగే యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు, ఇవన్నీ ఈ ప్రమాణాలు కలిగి ఉందన్నమాట అండి. ఇది అసలు ఇన్ని ఉన్నాయి కదా, దేనికి ఉపయోగపడుతుందని చెప్పి మనం చెప్పుకున్నట్టయితే ఫస్ట్ ఇమ్యూనిటీ అండి. ఇమ్యూనిటీ వచ్చిందంటే మన శరీర రక్షణ వ్యవస్థని మెరుగుపరుస్తుంది అన్నమాట. మనకి ఇమ్యూనిటీ ఉండాలి, ప్రతి మనిషి కూడా ఇమ్యూనిటీ పవర్ అనేది ఉండాలి. అది ఆ రక్షణ వ్యవస్థను మెరుగుపరుస్తుంది. అలాగే శక్తి సహనం అంటే స్టామినా అండ్ ఎనర్జీని పెంచుతుంది అన్నమాట. అలాగే హార్ట్ హెల్త్ అండి, గుండెకి మనకి ఏం అనారోగ్యం కూడా రాకుండా చూసుకునే శక్తి దీనిలో ఉంది. అట్లాగే జ్ఞాపక శక్తి, ఈ మెమరీ పవర్, ఈ మెమరీని షార్ప్ చేసే గుణం దీనిలో ఉందండి. మన మెమరీని షార్ప్ చేసే గుణం దీనిలో ఉంది. అట్లాగే జీర్ణశక్తిని మెరుగుపరుస్తుంది. డిటాక్సిఫికేషన్ కోసం కూడా ఇది ఉపయోగపడుతుంది అన్నమాట. అట్లాగే నాడీ వ్యవస్థ, మానసిక స్థితి, నెర్వ్స్, ఈ నెర్వ్స్ మనకి ఉత్తేజంగా పనిచేయటానికి, అలాగే ఈ డిటాక్సిఫికేషన్ కోసం కూడా ఇది ఉపయోగపడుతుంది అన్నమాట. అట్లాగే నాడీ వ్యవస్థ, మానసిక స్థితి అంటే నెర్వ్ సిస్టమ్, నెర్వ్ సిస్టానికి మంచి మద్దతు ఇచ్చే ప్రోడక్ట్ అండి ఇది. అలాగే మెంటల్ అలర్ట్నెస్, మనకి మెంటల్గా ఆలోచన శక్తి ఇవన్నీ కూడా అలర్ట్ చేస్తుంది. అందుకని దీన్ని మెంటల్ అలర్ట్నెస్ దీనిలో ఉంది. అలాగే జీర్ణ సమస్య, ఇమ్యూనిటీ కోసం ఇది వాడవలసింది. దీనికి ఏ సమస్యలు ఉన్న వాళ్ళు అయితే మనం చెప్పుకున్నట్లయితే జీర్ణ సమస్యలు ఉన్న వాళ్ళు వాడుకోవచ్చండి. ఇమ్యూనిటీ పవర్ కోసం వాడాలి. అధిక ఒత్తిడి ఉంటుంది, ఈ అధిక ఒత్తిడితో బాధపడే వాళ్ళకి కూడా ఇది మంచి ప్రోడక్ట్. అట్లాగే మానసిక తలతిక్క, కారణం లేకుండా చాలామంది తలతిక్క తిక్కలు తిక్కలుగా ఉంటారండి. అలాంటి మానసిక తలతిక్క ఉన్న వాళ్ళకి కూడా ఇది పనిచేస్తుంది. అలాగే నిద్రలేమి, నిద్ర లేకుండా బాధపడుతూ ఉంటారు, నిద్రలేమితో వాళ్ళకి కూడా మంచి ఉపయోగపడుతుంది. అలాగే హార్ట్ హెల్త్ గురించి చెప్పాను. హార్ట్కి కూడా మనకి ఏమీ ఇబ్బంది లేకుండా చూసుకునేది ఉందండి. అలాగే అనారోగ్యంతో ఉన్న చర్మం ఉన్న వాళ్ళకి, చర్మ వ్యాధులు ఉన్న వాళ్ళకి మంచి బాగా పనిచేస్తుందండి. అంటే చర్మం మీద ఎలర్జీలు, దద్దుర్లు అవి ఉంటాయి కదండి, వాళ్ళకి బాగా పనిచేస్తుంది. అలాగే కీళ్ళ నొప్పులు, జాయింట్ పెయిన్స్ అన్నమాట, వాళ్ళకు కూడా బాగా ఉపయోగపడుతుంది. మానసికంగా బాధపడే వాళ్ళు, మానసికంగా వాళ్ళు వాళ్ళు ఏదో ఆలోచించుకుని మానసికంగా కొంత ఫీల్ అవుతూ ఉంటారు, అలాంటి వాళ్ళకి కూడా ఇది బాగా పనిచేస్తుంది. అలాగే ఆర్థరైటిస్, ట్యూమర్, అలాగే డయాబెటీస్, క్యాన్సర్, అట్లాగే ఎయిడ్స్, అలాగే మైగ్రేన్, దద్దుర్లు, అలాగే అజ్ఞానంగా ఉంటారండి కొంతమంది. ఎంత పెద్ద అయినా కానీ వాళ్ళు ఏదేదో మాట్లాడుతూ ఉంటారు. అటువంటి అజ్ఞానం ఉన్నవాళ్ళు కూడా ఇది ఇవ్వటం మంచిది. అలాగే ఆకలి తగ్గటం, ఆకలి లేకుండా ఆకలి తగ్గిపోతుందా, నాకు ఆకలి వేయట్లేదు అంటారు చూసారా, అటువంటి వాళ్ళకి కూడా మంచి ఉపయోగం. అలాగే ఎలర్జీలు, అలాగే అన్ని అవయవాలు కూడా బలపరుచుకోవటానికి ఉపయోగపడే ఈ ప్రోడక్ట్ని ఇన్ని వ్యాధులకు వాడచ్చు. అందుకనే అబ్దుల్ కలాం గారు మనకి ఆ అబ్రివేషన్ చెప్పారు, నో ఆపరేషన్ నో ఇంజక్షన్ అని. అటువంటి వాళ్ళందరూ కూడా మంచి బాగా ఉపయోగపడుతుందండి. మీరు వాడుకుని దీన్ని మంచి యూజ్ చేసుకుని ఆరోగ్యంగా ఉండండి. ఇవి రోజుకి 30 ml కనుక ఉదయం పరగడుపునే తాగి నైట్ పడుకోబోయే ముందు కూడా తాగి పడుకుంటే మంచి నిద్ర వస్తుంది, మంచి మనకి ఇమ్యూనిటీ, ఒత్తిడి లేకుండా ఉంటుంది, నిద్ర పడుతుంది, ఆకలి వేస్తుంది, అలాగే హార్ట్ హెల్త్ ఉంటుంది, జాయింట్ పెయిన్స్ పోతాయి, క్యాన్సరు, డయాబెటీస్, ఇన్ని వ్యాధులు ఉన్నాయి కాబట్టి దీన్ని తప్పనిసరిగా మీరు ఉపయోగించుకున్నారని చేస్తున్నాను. ఇది ఎవరెవరు వాడకూడదు అనేది కూడా మనం ఒక విషయం తెలుసుకుంటే, కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు దీనికి దూరంగా ఉండటం మంచిదండి. అట్లాగే బ్లడ్ ప్రెషర్ ఉన్న వాళ్ళు కూడా దీన్ని వాడటం అంత మంచిది కాదు. అలాగే గర్భిణీ స్త్రీలు కూడా డాక్టర్ సలహాతోటే మీరు ఎలాగ మందులు తీసుకుంటారు, వాళ్ళు కూడా దూరంగా ఉండటం మంచిది. అలాగే చిన్నపిల్లలకు కూడా ఇది ఇవ్వక్కర్లేదండి. అందుకని చెప్పి దాన్ని చూసి మీరు ఇది వాడుకున్నట్లయితే మీ ఆరోగ్యానికి డోకా ఉండదు. ఈ మంచి ప్రోడక్ట్ అండి, యూజ్ చేసుకుని మీకు కావలిస్తే నా ఫోన్ నెంబర్ ఉంటుంది, మీరు ఫోన్ చేసినట్లయితే మీకు కొరియర్లో అరేంజ్మెంట్ చేసి మీకు పంపిస్తాము. అందుకని దయవుంచి మీరు ఈ ప్రోడక్ట్ని యూజ్ చేసుకుని మీరు అందరూ కూడా ఆనందంగా ఉంటారు, ఆరోగ్యంగా ఉంటారని చెప్పి నేను ఈ వీడియో మీకు ఈవేళ అందించడం జరుగుతుంది. అలో నోని తప్పనిసరిగా వాడండి. Thank you.